Bigg Boss హౌస్లో అందరూ ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టాక హౌస్ మేట్స్ అందరితో ఒక్కొక్కరితో మాట్లాడుతూ వచ్చారు. ముఖ్యంగా అయితే ఇక్కడ రీతు విషయంలో అయితే చాలా స్ట్రాంగ్ స్టాండ్ తీసుకుంటూ కనిపించారు. డెమోన్ నిన్ను నామినేట్ చేయడం తన ఇష్టం, మరి నువ్వు తల కొట్టుకోవడం నీ ఇష్టమా అంటూ అడిగినప్పుడు లేదు సార్ అదేదో కోపంలో అయిపోయింది అంటారు. ఏమైనా పర్సనల్ గొడవలు ఉంటే బయట చూసుకోవాలి, అంతేగాని హౌస్ లోపల వైలెన్స్ is not allowed అంటూ నాగార్జున సీరియస్ వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే భరణి విషయానికి వచ్చి నీకంటూ ఒక క్లారిటీ ఉందా భరణి అని అడుగుతారు. ఎస్ సార్, అందుకే కదా హౌస్ లోపలికి మళ్ళీ వచ్చాను అంటాడు భరణి. మరి ఆ క్లారిటీ గేమ్ మీద ఎందుకు చూపించట్లేదు నువ్వు? అసలు ఎంతసేపు ఒకరు నిన్ను కంట్రోల్ చేస్తే ఎలా కంట్రోల్ అవుతున్నావు? మీ అమ్మాయి వచ్చి అంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా అదే గేమ్ ఎలా ఆడుతున్నావు భరణి అంటూ క్వశ్చన్ చేస్తారు నాగార్జున. ఆ మాటలకి భరణి అయితే చెప్తారు, నా వైపు నేను క్లియర్గా ఉన్నాను, దివ్య అలా ప్రతిదానికి కూడా రియాక్ట్ అవడం నాకు కూడా ఇష్టం లేదు సార్, కానీ ఏం చేయలేకపోతున్నా అమ్మాయి నోరుకి అంటూ రివర్స్ చేస్తారు భరణి గారు. ఇక ఆ మాటలకి దివ్య అయితే షాక్ అవుతుంది. సార్ నా మాట తీరా ఎంత సార్, నేను నార్మల్గా మాట్లాడినా అది సీరియస్గానే వినిపిస్తుంది, అది నా తప్ప సార్ అంటూ ఉంటారు దివ్య. ఆ మాటలకి నాగార్జున అయితే నవ్వడం జరుగుతుంది. కొన్ని మన అలవాట్లు అంటే కుదరదు, ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని మార్చుకోవాలి, కొన్ని అడ్జస్ట్ అవ్వాలి. కాకపోతే నువ్వు ప్రతి దానికి డిమాండ్ చేస్తూ మాట్లాడితే అది నీకే నెగిటివ్ ఇంపాక్ట్ దక్కిస్తుంది, నీ నీతో పాటు ఉన్న వాళ్ళకి దక్కిస్తుంది తప్ప మిగతా వాళ్ళకి పెద్దగా పీకేదేమీ ఉండదు అంటూ నాగార్జున ఇచ్చి పడేశారు. ఇలా మొత్తానికి అయితే ఈ వీకెండ్ ఎంతో సింపుల్గా అయితే కొనసాగిపోయింది. అయితే ఈ వారం డేంజర్ జోన్లో సంజనతో దివ్య అయితే కొనసాగుతున్నారు. మరి ఎవరు ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.